ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకానికి విశేష స్పందన లభిస్తోందని APSPDCL కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఉమాపతి తెలిపారు. గృహ వినియోగదారులు తక్కువ ధరకే సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేసుకోవచ్చని, తద్వారా విద్యుత్ బిల్లుల భారం భారీగా తగ్గుతుందని తెలిపారు. ఒక కిలోవాట్కు 60,000 ఖర్చవుతుండగా ప్రభుత్వం 30,000 రూపాయలు సబ్సిడీ ఇస్తోందని చెబుతున్న ఉమాపతితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ఈ పథకం గురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఇంతకీ ఈ పథకం ప్రాధాన్యత ఏంటి, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అనే విషయాలు మనతో మాట్లాడడానికి APSPDCL కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు ఉమాపతి గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రధానంగా ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన గురించి మీరు కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఏంటి ఈ పథకం, ఏంటి దీనివల్ల ఎవరికి ప్రయోజనం ఉంటుంది?
ఈ పథకం వచ్చేసి గృహ విద్యుత్ వినియోగదారులు మాత్రమే వర్తిస్తుంది. ఇంటి పైకప్పు పైన సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్ అమర్చుకుంటే దానికి అయ్యే ఖర్చు వచ్చేసి ఒక కిలోవాట్కు 60,000 అవుతుంది. దీనివల్ల ఏమంటే వినియోగదారులకు బిల్లు తక్కువగా వస్తుంది. అది ఎలా వస్తుంది అంటే ఒక కిలోవాట్ అమర్చుకుంటే 60,000 ఖర్చు అవుతుంది. దానికి కాను నెలకు 120 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి వాళ్ళే చేసినట్టు లెక్క. ఇక్కడ ఆ కన్జ్యూమర్ ఇంటిలో వాడిన విద్యుత్ యూనిట్లలో నుంచి ఈ యూనిట్లు మైనస్ చేసి బిల్లు ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల స్లాబ్ రేట్లు తగ్గిపోయి కన్జ్యూమర్కు బిల్లు చాలా తక్కువగా వస్తుంది. దీనివలన ఒక కిలోవాట్ అమర్చుకుంటే 30,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కింద ఇస్తుంది. అలాగే 2 కిలోవాట్లకైతే 60,000 ఇస్తుంది. 3 కిలోవాట్లకైతే 78,000, మొత్తం 78,000 దాకా సబ్సిడీ వస్తుంది. అందువలన కన్జ్యూమర్కు, వినియోగదారునికి ఒక్క కిలోవాట్ అమర్చుకుంటే ఆయనకు అయ్యే ఖర్చు ఓన్లీ 30,000 మాత్రమే. దాని నుంచి వచ్చే యూనిట్లు 120 యూనిట్స్. దానివల్ల విద్యుత్ ఆదా ఎక్కువ అవుతుంది. ప్లస్ మాకేమంటే ఇక్కడే విద్యుత్ ఉత్పత్తి అవుతుంది కాబట్టి మేము మళ్ళీ ఎక్స్ట్రా లైన్ వేయాల్సిన అవసరం లేదు, మా నెట్వర్క్ను ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం లేదు. మాకు కూడా T&D work కింద బడ్జెట్ మిగిలిపోతుంది.
సార్, ఇప్పుడు ఎవరైనా కానీ ఈ పథకాన్ని వినియోగించుకోవాలనుకుంటే ఎవరిని అప్రోచ్ కావాల్సి ఉంటుంది, దాని ప్రాసెస్ ఏంటి?
ఇది ఎవరిని అప్రోచ్ అవసరం లేదు. పీఎం సూర్యఘర్ పోర్టల్లో డైరెక్ట్గా కన్జ్యూమరు మా యొక్క సర్వీస్ నంబర్తో రిజిస్టర్ అయిపోవచ్చు. అయిపోయిన వెంటనే అక్కడే మా దగ్గర 130 మంది వెండార్స్ రిజిస్టర్ అయి ఉన్నారు ఆల్రెడీ. వాళ్ళలో ఎవరినో ఒకరి కన్జ్యూమర్ తనకి ఇష్టం వచ్చిన వారిని వెండార్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వెంటనే వెండార్తో మాట్లాడుకొని రేటు ఫిక్స్ చేసుకుంటే వెండారే వచ్చి అంత సిస్టమ్ టోటల్గా ఫౌండేషన్ కార్డు నుంచి ఆయనే అరేంజ్ చేస్తాడు. కాబట్టి ఎవరిని అప్రోచ్ కావాల్సిన అవసరం లేదు. ఆయన బిగించిన తర్వాత మాకు వస్తుంది. మేము వెంటనే వచ్చి మీటర్ మా స్కోప్లో మీటర్ బైడెక్షనల్ మీటర్ బిగించేస్తాము. బిగించిన తర్వాత కమిషనింగ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఒక వారం లోపల, ఒక వారము రెండు వారం లోపల గవర్నమెంట్ నుంచి సబ్సిడీ వచ్చేస్తుంది.
సార్, ఇది అప్లై చేసుకున్న తర్వాత ఇది బిగించడానికి, ఇవంతా ఏర్పాటు చేయడానికి, మీటర్ కనెక్షన్ ఇవ్వడానికి ఎంతకాలం పడుతుంది?
కన్జ్యూమర్ అప్లై చేసిన వెంటనే వెండార్ సెలెక్ట్ చేసుకుంటే మ్యాక్సిమం 15 డేస్ లోపల అన్నీ అయిపోతాయి. మీటర్ బిగించేస్తాము, గ్రిడ్కు అనుసంధానం చేస్తాం, అంతా అయిపోతుంది. 15 days maximum.
కేవలం గృహ అవసరాలకే అంటున్నారు కదా సార్, అంటే ఇండిపెండెంట్ హౌసెస్, ఇండివిజువల్ హౌసెస్కైనా లేకపోతే అపార్ట్మెంట్లు వీళ్ళు కూడా ఎవరైనా అప్లై చేసుకోవడానికి అవకాశం
ఉంది? అంటే మనము గృహాలకైతే సబ్సిడీ 30,000 వస్తుంది. అపార్ట్మెంట్లకైతే ఏమైందంటే కామన్ స్పేస్ ఉంటుంది కాబట్టి అక్కడ బిగించుకుంటే అరౌండ్ 16,000 వస్తుంది సబ్సిడీ ఒక కిలో వాట్కు.
సార్, దీనికి రుణం బ్యాంక్ లోన్స్కి సంబంధించి బ్యాంక్ లోన్స్ కూడా ఇస్తామంటున్నారు కదా, అది ఎట్లా?
నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ లోన్లు 100% ఇస్తున్నారు. ఎంతైతే ఒక కిలోవాట్కి వస్తుందో అంతా ఇస్తున్నారు. కాకపోతే 1 ఇయర్ లోపల పేమెంట్ చేస్తే ఎలాంటి వడ్డీ లేదు. ఓన్లీ 12 ఇన్స్టాల్మెంట్లో పేమెంట్ చేసుకోవచ్చు. లేదంటే సిబిల్ రేటింగ్ బట్టి 7% నుంచి వడ్డీ కింద రుణము అన్ని బ్యాంకులు ఇస్తున్నాయి.
మన కర్నూలు జిల్లాలో ప్రస్తుతం ఇది ఎట్లా అమలు అవుతుంది? ఇప్పటి వరకు ఎంతమంది వినియోగదారులు దీన్ని వాడుకుంటున్నారు?
ఇప్పుడు దాకా మన కర్నూలు జిల్లాలో 2800 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాంట్లో 600 మంది వెండార్ సెలెక్ట్ చేసుకున్నారు. 600 కూడా ప్రోగ్రెస్లు ఉన్నాయి. ఇప్పుడు దాకా 250 ఆల్రెడీ మేము కమిషన్ చేశాము. దాంట్లో 210 మందికి సబ్సిడీ వచ్చేసింది.
సార్, ఇంకా మొత్తం టార్గెట్ ఏమైనా ప్రభుత్వాలు మీకు ఇచ్చాయా? మొత్తం ఎన్ని ఏర్పాటు చేయాలి, ఎంతమందికి మనం ఈ పథకాన్ని వర్తింపజేయాలన్నది?
ఈ పథకం కింద మనకి ఇచ్చిందైతే throughout India first come first serve కింద ఒక 1 crore కన్జ్యూమర్స్ను సెలెక్ట్ చేయమని టార్గెట్కి ఇచ్చారు. దానికోసం 65,000 కోట్ల బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించింది. దాంట్లో ఫస్ట్ 1 క్రోర్ వచ్చేదాకా టార్గెట్ ఇచ్చారు. మాకైతే ఈ ఇయర్కు మాకు 8,000 టార్గెట్ ఇచ్చారు కర్నూలు జిల్లాకు. దాంట్లో భాగంగా
సార్, ఈ పథకము ఈ రిజర్వేషన్ ఏమైనా ఉందా? ఎస్సీ ఎస్టీలకు కానీ లేకపోతే బీసీలకు కానీ ఇట్లా వీళ్ళకి ఏమన్నా తక్కువకు ఏమన్నా ఈ పథకం వర్తించే అవకాశం ఉంటుంది?
ఇక్కడైతే ఇప్పటికైతే ప్రజెంట్ అయితే ఈ స్కీమ్ అలాంటి స్కీమ్లు ఏమి ఇక్కడ లేవు. కాకపోతే గవర్నమెంట్ దృష్టిలో ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్కు గవర్నమెంటే, స్టేట్ గవర్నమెంటే మొత్తం ఖర్చు భరించే స్కీమ్ అయితే ఒకటి తయారు చేస్తున్నారు. తొందరలో రావచ్చు.
సార్, చివరిగా ఈ పథకం వాడుకోవాలనుకునే వారికి ఏవైనా సలహాలు సందేహాలు ఉంటే ఎవరిని అప్రోచ్ కావాలి, వాళ్ళకి ఏం చెప్తారు?
అది మా డిపార్ట్మెంట్లో ఏఈ నుంచి ఎస్సి దాకా వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి. తర్వాత దీనికి కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కావాలని అడిగాము. దానికి కూడా తొందరలో టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది. కాబట్టి ఏ సందేహాలు ఉన్నా మా డిపార్ట్మెంట్లో ఏఈ నుంచి ఎస్సీ దాకా అందరూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సందేహాలు నివసించడానికి ఖచ్చితంగా మేము ముందుంటాం.
ధన్యవాదాలు సార్. ఇది ఎస్సీ ఉమాపతి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.